సత్యవతి గారని మదర్ క్యారెక్టర్ చేస్తున్నారు. సో ఇంకొక సపోర్టింగ్ రోల్ ఆరిఫ్ అని అబ్బాయి చేస్తున్నాడు. సో ఈ మెయిన్ ఫైవ్ క్యారెక్టర్స్ ఉన్నాయండి. సో దీనికి లిరిక్స్ రాసింది ప్రశాంత్ ఏపీఎస్ అండ్ సింహాద్రి శ్రీనివాస్ అని మన విజయనగరం ప్రశాంత్ అన్న అబ్బాయి, హైదరాబాద్ సిద్దిపేట, అతను రాశారు. సింగర్స్ తెలుగులోనండి హరిప్రసాద్ హరి హరిప్రసాద్ గారు, సిహెచ్ దామోదర్ గారు. మ్యూజిక్ ఏమంచి అరుణ్ మ్యూజిక్ వెస్ట్ బెంగాల్. తెలుగు హిందీకి ఒక అతనే మనకు మ్యూజిక్ ఇచ్చారనమాట. Post production editing Ajay Raghu గారు చేస్తున్నారు. అజయ్ రఘు, హైదరాబాద్ సిద్దిపేట.
లిరిక్స్
లిరిక్స్ తాపస్ కండెల్ అని రాశారు హిందీలో. తెలుగులో రాసింది ప్రశాంత్ ఏపీఎస్, సింహాద్రి శ్రీనివాస్.
ఇది ఇప్పుడు రావు గారు మా ప్రొడ్యూసర్. ఇతను ఇతని సపోర్ట్తో మేము ప్రీవియస్ సాంగ్స్ రిలీజ్ చేసాము. ఇప్పుడు వచ్చింది రాముడు కాన్సెప్ట్. ఇది వచ్చి మన అయోధ్య బేస్ మీద చేస్తున్నాం సాంగ్. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ చాలా వెబ్ సిరీస్ అండ్ సిరీస్ కూడా ప్లాన్ చేస్తాం. మన దగ్గర మీ సపోర్ట్ కావాలి. డెఫినెట్గా సాంగ్ మంచి హిట్ అవుతుంది, ఎందుకంటే రాముడిది కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారు. సో వచ్చిన లైక్స్ అండ్ సబ్స్క్రైబ్స్ కూడా ఎక్కువ అవ్వాలి. We need support. Me support ఉంటే ఇంకా ఫర్దర్ చాలా సాంగ్స్ కూడా తీస్తాం మేము. Songs and web series, please bless us.
అసలు రాముడిదే చేయాలని కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది మీకు?
అంటే.
రాముడిదే అంటే ప్రజెంట్ వచ్చిన థీమ్ అనేది అయోధ్య థీమ్ ఉంది. సో అయోధ్య ఉన్నప్పుడు మనం కూడా మన వంతు కాంట్రిబ్యూషన్ చేయాలి. సో పీపుల్కి లైక్ అవుద్ది, రాముడికి నచ్చుతుంది. రాముడు మించిన దేవుడు ఎవరు లేరు ప్రజెంట్ మనకి. మనకి అతనే చాలా ఇన్స్పిరేషన్. అతను పడిన కష్టాలు కానీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అంటే రాముడు, ఒక కొడుకు అంటే రాముడు అతను. సో అతను ఒక అందరికీ రోల్ మోడల్. సో మాకు కూడా చాలా అనుకోకుండా వచ్చింది ఇది కూడా. సో మేము దాన్ని తీసుకొని we are blessed to be a part of this.
నా పేరు బొబ్బిలి అభిషేక్. ప్రొడ్యూసర్ గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు. లాస్ట్ త్రీ ఫోర్ సాంగ్స్ నుంచి four songs album songs, two songs Telugu Telugu and one song Garba. చాలా thank you ఈ ఛాన్స్ ఇచ్చినందుకు. సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి సార్తో. వెబ్ సిరీస్ ఇంకా ఇంకొక ఎయిట్ సాంగ్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అవుతాయి. ఒక మార్చ్ నుంచి వెబ్ సిరీస్ స్టార్ట్ అవుతాయి.
నువ్వు మెలోడీ సాంగ్స్కి డివోషనల్ సాంగ్స్కి నీకేమైనా డిఫరెన్స్ ఏమైనా అనిపించిందా?
చాలా ఉంది devotional.
How you feel?
ఎక్స్ చాలా బాగా అనిపించింది. డివోషనల్ సాంగ్ ఇంకా బాగా అనిపించింది. ఇంకా షూట్ అవుతుంది. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో రిలీజ్ అయిపోతుంది. Thank you.
ఏదైనా.